I F T U I F T U I F T U.
Zindabad. Zindabad. జిందాబాద్. కొత్తగూడెంలో జరిగే విలీన సభను కొత్తగూడెంలో జరిగే విలీన సభను ఐఎఫ్టియు ఐఎఫ్టియు.
జయప్రదం చేయండి. జయప్రదం చేయండి. జిందాబాద్. జిందాబాద్.
భారత కార్మిక సంఘాల సమాఖ్య ఐఎఫ్టియు రెండు విప్లవ సంస్థలు జాతీయ స్థాయిలో కలిసి పనిచేయాలని చెప్పి రెండు జాతీయ సంస్థలు కూడా నిర్ణయం తీసుకుంది. అందుకు వేదికగా ఈ నెల పద్దెనిమిదవ తేదీన కొత్తగూడెం జిల్లా కేంద్రంలో గొప్ప సభ ప్రదర్శన నిర్వహించి ఆ రోజు రెండు సంస్థలు ఏకం కావాలని చెప్పి భావించినాయి. దాని యొక్క పిలుపును జయప్రదం చేయడం కోసం ఇవాళ పెద్దపల్లి జిల్లా కమిటీ ఐఎఫ్టియు సమావేశమవుతుంది. ఈ సందర్భంగా కార్మికులకు, ప్రజలకు మేము విజ్ఞప్తి చేసేది ఏమంటే, ఇవాళ దేశంలో ఉన్నటువంటి సంస్కరణవాద, పైరవి, ఆర్థిక రాజకీయాలపై పనిచేసేటువంటి దివాలా కోరు ట్రేడ్ యూనియన్లు ఇవాళ సమరశీలమైనటువంటి కార్మిక పోరాటాలు నిర్వహించడంలో విఫలమైనవి. దానికి ప్రత్యామ్నాయంగా పనిచేస్తున్నటువంటి విప్లవ సంస్థలు ఇంతకాలం చీలికల ద్వారా బలహీనపడి వేర్వేరుగా ఉన్నటువంటి విషయం మనందరికీ తెలుసు. కానీ ఇవాళ ఒక బలమైనటువంటి కార్మికోద్యమాన్ని ముందుకు తీసుకుపోవడానికి ఇవాళ బలపడుతున్నటువంటి ఫాసిజ ప్రమాదాన్ని యొక్క తీవ్రతను అర్థం చేసుకొని ఇవాళ దేశంలో కార్మిక వర్గ నాయకత్వాన కార్మిక వర్గ పోరాటాల్ని బలోపేతం చేయడానికి ఈ రెండు సంస్థల యొక్క ఐక్యత స్ఫూర్తి ఎంతగానో ఇవాళ కార్మిక వర్గానికి ఉపయోగపడుద్ది. ఈ నెల పద్దెనిమిదిన జరిగేటువంటి ఈ ఐక్యతా సభలో రెండు విప్లవ సంస్థల యొక్క కార్యాచరణ తిరిగి విప్లవ కార్మికోద్యమాన్ని ముందుకు తీసుకుపోవడానికి, నిర్మించుకోవడానికి కావలసినటువంటి నిర్ణయాలు, తీర్మానాలు కూడా ఈ నెల పద్దెనిమిదిన జరిగేటువంటి సభలో నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. కనుక కార్మికులు, ప్రజలు పెద్ద ఎత్తున దీన్ని స్వాగతించి, ఆదరించి ఈ యొక్క సమావేశాలని జయప్రదం చేయాల్సిందిగా కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తున్నాం. భారత కార్మిక సంఘాల సమాఖ్య.